వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. ఆంధ్ర యూనివర్సిటీలో ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ యొక్క మెడికల్ క్యాంపులో పాల్గొన్నారు ఉద్యోగస్తులు. ఎక్కువ మంది రిటైర్డ్ ఉద్యోగులే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం గొప్పగా భావిస్తున్నారు. అవును సార్.
ప్రొఫెసర్ ప్రేమానంద్. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున ఆ, ఆంధ్ర యూనివర్సిటీ రిటైర్డ్ టీచర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు ఆంధ్ర యూనివర్సిటీ ఫ్యాకల్టీ క్లబ్ సెక్రటరీగా పేటేటి ప్రేమానంద నేను కలిసి కొలాబరేషన్తో సెవెన్ హిల్స్ హాస్పిటల్ ఆర్గనైజేషన్స్తో కలిసి ఈ రోజున ఫ్రీ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఫ్రీ హెల్త్ క్యాంప్తో పాటు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. దీనికి ప్రొఫెసర్ బళ్ళప్పారావు గారు రిటైర్డ్ టీచర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా, అలానే జాన్ అన్న, ఆ ప్రొఫెసర్ జాన్ అన్నతో పాటు ఇక్కడ ఉన్న కామేశ్వర గారు, మిగిలినటువంటి వ్యక్తులందరితో కలిసి ఈ ఆంధ్ర యూనివర్సిటీ ఫ్యాకల్టీ క్లబ్లో దీన్ని ఏర్పాటు చేయాలనే కాన్సెప్ట్తో మాట్లాడిన వెంటనే ప్రస్తుతం సెవెన్ హిల్స్ హాస్పిటల్ డాక్టర్ గారు, తర్వాత బాలాజీ గారు, శివబాలాజీ గారు దీన్నంతా కోఆర్డినేట్ చేశారు. వారి యొక్క ఆలోచన విధానాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలనే కాన్సెప్ట్తో చేశాం. కాబట్టి ఇక్కడ అందరికి కూడా అందరికి కూడా మెసేజ్లు పెట్టాం. ఈ రోజున హెల్త్ చెక్ ఫ్రీ హెల్త్ చెకప్కి విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రోజున అందరికి కూడా చెంగు ఫ్యాకల్టీ మొత్తాన్ని కూడా రమ్మని చెప్పాము, వస్తున్నారు. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ఫ్రీ చెకప్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో అధికారులు, పర్టికులర్గా వీసీ గారు ప్రొఫెసర్ జిపి రాజశేఖర్ గారు, రెక్టార్ గారు వచ్చి దీన్ని రెక్టార్ గారు రిజిస్ట్రార్ గారు వచ్చి దీన్ని ఆరంభించడం జరిగింది. అలానే రెక్టార్ గారు అయినటువంటి ఆ కిషోర్ బాబు గారు, ప్రొఫెసర్ కిషోర్ బాబు గారు, అలానే రిజిస్ట్రార్ గారు అయినటువంటి ధనుంజయరావు గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియ మూడు వందల మంది క్యాంపులో పాల్గొంటారని కూడా చెప్పడం జరిగింది సార్. మూడు వందల మంది వస్తారు. అంతా ఒంటి గంటన్నర వరకు ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా మేము ఫ్రీగా టెస్టులు చేసి అన్నీ కూడా హార్ట్ హార్ట్ అలానే జనరల్ ఫిజిషియన్స్ వచ్చారు. అన్ని రకాలైనటువంటి ఫిజిషియన్ ఏడుగురు డాక్టర్ని పిలవడం జరిగింది. ఏడుగురు డాక్టర్ గారు వచ్చారు.
సిటీ రిటైర్డ్ టీచర్స్ అసోసియేషన్ మరియు ఏయూ ఫ్యాకల్టీ క్లబ్ మా యూనివర్సిటీ యాజమాన్యం వారి సహాయ సహకారాలతోటి ఈ రోజున ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, యూనివర్సిటీలో దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది రిటైర్డ్ టీచర్లు ఉన్నారు. అలాగే నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా చాలామంది ఉన్నారు. అలాగే రెగ్యులర్ టీచర్ కూడా కొంతమంది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ దాంట్లో ఉన్నారు. వీళ్ళందరూ బయటికి వెళ్ళి హెల్త్ చెకప్ చేసుకుంటే మరి వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అందువల్ల ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టాలని మేము నిర్ణయించాం. దీనికి సహాయ సహకారాలు అందిస్తూ సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారు ముందు రావటం వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం. వారు లేకపోయినట్టయితే ఈ ఫ్రీ మెడికల్ క్యాంపు సాధ్యం కాదు. మరి ఇక్కడికి వచ్చినటువంటి చీఫ్ మెడికల్ ఆఫీసర్ గారికి, మిగతా పెద్దలకి అందరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మెడికల్ క్యాంపుని అందరూ యూటిలైజ్ చేసుకుంటారని భావిస్తూ మరి ఏర్పాటు చేసినటువంటి మా ప్రెసిడెంట్ గారికి, ప్రేమానందానికి, మరి యూనివర్సిటీ యాజమాన్యానికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరో ఈరోజు రిటైర్డ్ టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మన పురాతన పురాతన కాలం నుంచి, పురాతన కాలం అంటే in the sense nineteen eighties నుంచి ఫేమస్ అయిన సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మెడికల్ క్యాంప్ ఇక్కడ పెట్టడం జరిగింది.
కామేశ్వరరావు కామేశ్వరరావు.
ఈ క్యాంప్కి మన రిటైర్డ్ టీచర్స్ అందరూ మరియు చేసి వాళ్ళ యొక్క హెల్త్, ఎందుకంటే హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనకు అన్నీ బాగానే ఉన్నాయని అనుకుంటాము. ఒక ఏదో ఒక ప్రాబ్లం మనకు లోపల ఉండుంటుంది. అది బయటికి రావాలి అంటే ఇలాంటి హెల్త్ క్యాంప్స్ చాలా ఉపయోగంగా ఉంటాయి. దానికి మాస్టర్ హెల్త్ చెకప్ చేయించినప్పుడు ఒక ప్రాబ్లం బయటపడింది. దానికి దానికోసం నేను ఒక సుమారుగా పది లక్షలు ఖర్చు పెట్టేసి నేను రెక్టిఫై చేసుకోగలిగాను.
రిటైర్డ్ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నాకు కూడా వాట్సాప్లో చూశాను నేను, ఇలా ఫ్రీ హెల్త్ చెకప్ క్యాంప్ అనేసి పెట్టున్నారు. ఎందుకంటే మనకు తెలుసు, మనందరం ఆరోగ్యంగా ఉన్నామని మనం అనుకుంటాం, కానీ పీరియాడికల్గా sugar, B P, B P levels, creatinine levels, అంటే లివర్ ఫంక్షన్, కిడ్నీ ఫంక్షన్ ఇవన్నీ చూసుకోవటం మంచిది. సెవెన్ హిల్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకే అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.